అది బోడసకుర్రు అండి, బోడసకుర్రు బ్రిడ్జి అండి. మనం ఇప్పుడైతే బోడసకుర్రు బ్రిడ్జి అయితే చూడండి, బోడసకుర్రు బ్రిడ్జి చూపిస్తున్నాను. బోడసకుర్రు బ్రిడ్జి అయితే చూడండి. ఇప్పుడైతే మనం fish market కి అయితే వెళ్దాం. ఆ బోడసకుర్రు బ్రిడ్జి దగ్గర fish market అయితే చూపిస్తాను, fish market అయితే చూడండి. ఇప్పుడైతే గోదావరి అండి. ఇది పడ్డ చేపలు ఉంటాయి కదా, గోదావరిలో పడిన చేపలు అయితే ఫ్రెష్ గా అయితే ఇక్కడ బ్రిడ్జి పక్కన అయితే అమ్ముతారండి. మీకైతే ఆ ఈ గోదావరి చూడండి, గోదావరి చూసినాక మీకు ఇవి చేపలు అవి ఎక్కడ అమ్ముతారు ఏంటంటే చూపిస్తాను. ఫ్రెష్ చేపలు అన్నమాట, అవి కూడా చూద్దరు కానీ. అలాగే Ramana videos YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేయండి. స్కై చూసారా, చాలా చక్కగా అయితే ఉంది. ఇది బోడసకుర్రు బ్రిడ్జి అండి. ఇది బోడసకుర్రు బ్రిడ్జి, ఇదేమో గోదావరి. ఇదైతే గోదావరి చాలా చాలా ఎక్సలెంట్ గా ఉంటదండి కోనసీమలో బోడసకుర్రు బ్రిడ్జి దగ్గర. చూడండి ఎంత కూడా చాలా బాగుంటది. ఇదంతా గోదావరి, ఇది బోడసకుర్రు బ్రిడ్జి అండి. పక్కనే రైల్వే బ్రిడ్జి అవుతుందండి, అది కనపడేది మనకి రైల్వే బ్రిడ్జి. అది రన్ స్టార్ట్ అయింది అవుతుంది అన్నమాట. బాగుంది కదా, చాలా చాలా ఎక్సలెంట్ గా అయితే ఉంది. చూసారా బోడసకుర్రు బ్రిడ్జి అయితే చాలా సూపర్ గా ఉంటదండి. ఆ కోనసీమ జిల్లాలోని బోడసకుర్రు బ్రిడ్జి దగ్గర గ్రీనరీ అయితే చాలా బాగుంది, స్కై అయితే చాలా బాగుంది. పక్కనే fish market, fish market అయితే చూడొచ్చు మీరు. ఇది బోడసకుర్రు అండి, బోడసకుర్రు బ్రిడ్జి మాట. మీరైతే ఇప్పుడు మార్కెట్ అయితే చూద్దాం, మార్కెట్ అయితే చూపిస్తాను చూడండి. హాయ్ అండి, ఆంధ్రప్రదేశ్ లోని అంబేద్కర్ కోనసీమ జిల్లాలో బోడసకుర్రు బ్రిడ్జి దగ్గర ఆ fish market అయితే ఉందండి. fish market అయితే చూడండి బాగుంది. పక్కనే fish market, fish market అయితే చూడొచ్చు మీరు. బోడసకుర్రు బ్రిడ్జి దగ్గర fish market అయితే ఉంది, మీరు fish market అయితే చూడొచ్చు. చేపలు ఎలాగా
నా కోట తీసి కోట అమ్ము
కోయిట అమ్ముతాను నేను యూట్యూబ్ లో వస్తాను, యూట్యూబ్ లో వస్తావు.
కోట అమ్ము కోట అందరూ నీ కోట కోట వచ్చింది.
ఎంత ఇది ఎలాగ చేప రొయ్యలు ఇప్పుడు?
ఈ నూట యాభై
నూట యాభై రూపాయలు ఫైనల్, వంద వేస్తావు.
వందకి యాభై
ఇయ్యి
ఈ నూట యాభై
అన్ని రెండు కలిపి నూట యాభై. ఇది వంద.
అవి వంద
ఈ సపోర్ట్ ఒక పోగొచ్చి నూట యాభై రూపాయలా?
అవి నూట యాభై అలా మొత్తం వరుస నూట యాభై
ఇప్పుడు ఈ వరుస నూట యాభై, ఈ వరుస నూట యాభై, ఈ వరుస నూట యాభై. ఫైనల్ వందకి వేస్తాం.
వందకి యాభై.
ఫైనల్ వచ్చి వందకి వేస్తాడంటండి. సప్పుడు చేపలు కదా ఇవి, సప్పుడు చేపలు.
ఒకసారి చూద్దాం. ఇవి ఎలాగమ్మా రేట్లు?
ఇక
ఈ రేట్లు చెప్పు యూట్యూబ్లోకి.
ఎన్ని నాలుగు పెట్టుకుంటా.
ఈ అది ఎలాగ పెద్దది కొయ్యంగా?
ఇదైతే ఏడు వందలండి. ఈ జత అయితే వెయ్యి రూపాయలు.
కొయ్యంగా వచ్చి ఏడు వందలు. ఈ రెండు వెయ్యి రూపాయలా? ఇయ్యమ్మా
ఇవి అయితే నాలుగు వెయ్యి రూపాయలు,
నాలుగు వెయ్యి రూపాయలు. ఈ రైలమ్మా వంద రూపాయలు.
వంద రూపాయలు.
ఈ ఏంటమ్మా పరిగెలు ఇవి?
ఈ మేదరాలండి, అవి నూట యాభై నూట యాభై అలా మూడు వందలు.
ఈ ఈ నూట యాభై నూట యాభై మేదరాయిలా? ఇయ్యమ్మా మాతలు ఎంతమ్మా ఇయ్యి?
అవి మాటలు అవి నూట యాభై, అవి మూడు వందలు
ఇయ్యి నూట యాభై, ఈ మూడు వందలు. ఈ ఏంటమ్మా చేపలు?
మాటలు.
మాతలు. ఓకే అమ్మా ఎలాగమ్మా?
మూడు వందలు
ఈ మూడు వందలమ్మా. ఏంటమ్మా చేపలు ఇవి? కట్టి పరిగెలు. ఈ మూడు వందలు. అయ్యమ్మా రెండు వందలు.
రెండు వందలు
ఈ కట్టి పరిగెలు కదమ్మా. ఇయ్యమ్మా జత ఐదు వందలు.
ఈ జత ఐదు వందలు.
తమ్ముడు ఎలాగా చేపది? ఏంటి చేప తమ్ముడు? పండుగప్ప. ఎంత చెప్తున్నా? పదిహేను వందలు చెప్తున్నా. పదిహేను వందలు తమ్ముడు. ఇది ఎంత ఉంటుంది వెయిట్? రెండు కేజీల దాకా ఉంటుంది. ఫైనల్ ఎంత ఇది?
అడగండి.
ఎంత తమ్ముడు ఎంత ఇస్తా ఫైనల్? పదమూడు వందలకి అయితే ఇస్తావా? రెండు కేజీలు ఉంటుందండి పండుగప్ప, పదమూడు వందలకి అయితే ఇస్తాడంట. ఇది తమ్ముడు కొయ్యంగా వెయ్యి రూపాయలు. ఎంత ఇది ఎంత బోరు ఉంటుంది? కేజీన్నర ఉంటుంది. ఇది తొమ్మిది వందలు. ఎనిమిది వందలకి అయితే ఇస్తావు ఈ రెండునే.
ఏంటండి వీడియో చేసి యూట్యూబ్లో పెడతా.
యూట్యూబ్ ఏంటమ్మా చేపలు ఇవి? కొయ్యంగలో. ఎంతమ్మా ఇవి?
జత ఐదు వందలు, జత ఐదు వందలు, నాలుగు వెయ్యి.
నాలుగు వెయ్య రెండు నాలుగు వెయ్య జత ఐదు వందలు కొయ్యంగలో. ఇయ్యమ్మా ఈ పెద్దది మొత్తం ఈ రెండు కలిపి రెండు వేలా? బాబాయ్ ఎలా చేపలు ఇయ్యి?
ఏ ఏ చేప కావాలి?
పాత తీశాను ఒకసారి చెప్పు బాబాయ్. ఇయ్యి
ఏంది ఎనిమిది వందలండి.
ఇవి ఎంత బాబాయ్ ఇయ్యి?
అవి మూడు వందలు.
ఇది మొత్తం కట్టుబరుగులు మూడు ఎంత ఫైనల్ ఎంత ఇస్తాయి?
కట్టుబడులండి ఐదు మూడు వందలు.
మూడు ఇయ్యి అవి మూడు వందలు.
అయ్యానంతేనండి.
అయ్యి బాబాయ్
ఈ జత ఎనిమిది వందలు.
జత ఎనిమిది వందలే. ఈ పెద్దదే
ఈ జత అయితే పదిహేను వందలు.
పదిహేను వందలు జత. ఈ బాబాయ్
అవి వంద వంద రూపాయలకి వేసారు మాటలండి.
ఏంటి చేపలు ఇవి? మాతలా వంద అందా? ఈ వంద ఈ వంద.
పండు కప్ప తమ్ముడు, పండు కప్ప ఎలా తమ్ముడు? ఇయ్యి
పండు చెప్పండి ఏడు వందలు.
ఏడు వందలా? ఇప్పుడు ఇది ఎంత ఇది ఎంత తమ్ముడు?
ఇది ఏడు వందలు, ఎనిమిది వందలు
ఇది ఏడు వందలు, ఇది ఎనిమిది వందలా? ఎంత బరువు ఉంటుంది తమ్ముడు?
ఉంటుంది. తొమ్మిది వందలు అలా ఉంటుంది.
ఏంటి ఇప్పుడు గోదావరి కదా ఇయ్యి?
గోదావరి
గోదావరి. ఈ తమ్ముడు ఎంత?
అవి గోదావరి
కొయ్యంగలం జత మూడు వందలు.
జత మూడు వందలు.
అయ్యి
ఇయ్యా వంద రూపాయలు.
తమ్ముడు ఇయ్యి ఎంత? ఇయ్యి
అవన్నీ రెండు వందల యాభై అండి.
ఏంటి చేపలు ఇయ్యి?
మాతలండి.
మాతల రెండు వందల యాభై. ఇయ్యి ఇయ్యి ఎంత?
అవి కొరతలండి. అయ్యారు నూట యాభై రూపాయలు.
నూట యాభై రూపాయలు. ఒకసారి సేలరీ చెప్పండి అయ్యా, ఎలాగా రేటు? మొత్తం ఎంత? రెండు పోగులు కలిపి వంద రూపాయలు వేస్తాం ఇంకా ఎక్స్ట్రా. ఓకే. జల్ల ఎలాగా? వంద రూపాయలు. ఇయ్యి ఎలాగ ఇవి?
కింద అండి జత ఆరు వందలండి సార్.
జత ఆరు వందలు. ఇయ్య ఇప్పుడు ఈ జత ఈ జత ఆరు వందలా?
అది జత ఏడు వందలు చెప్తున్నారు, జత ఆరు వందలు చెప్తున్నామండి.
జత ఆరు వందలు. ఇయ్యి
అవి జత ఐదు యాభై అండి.
జత ఐదు యాభై. ఇయ్యి ఇయ్యి మొత్తం అవన్నీ రెండు వందలా?
అవన్నీ రెండు వందలండి.
ఈ అవి చిన్నవి ఇయ్యి ఇయ్యి ఎంత? ఇయ్యి మొత్తం అవన్నీ అవన్నీ రెండు వందలేనా? అయ్యి వంద రూపాయలు.
వంద రూపాయలు
ఇయ్యి ఇయ్యన్నా
మొత్తం వంద రూపాయలండి.
ఏంటవి పరిగలు?
వరుసలండి.
గొరసలు. బాబాయ్ ఎంతకి ఇచ్చావు? నాలుగు వందల. కట్టి పరిగలే నాలుగు వందలు. కొద్దిగా ఎంత దాంట్లో
జత ఆరు వందలండి.
తీసుకో. ఆల్రెడీ నీకు ఎంత ఉంటుందో అక్కడ ఉంది.
మరి రేటు యూట్యూబ్లోకి జత చెప్పాము.
జత చెప్పనండి.
సింగిల్ అయినా జతనా? జత చెప్పి వెయ్యి రూపాయలమ్మ.
ఇది వెయ్యి రూపాయలండి.
ఇది ఫైనల్ అంతేనా?
ఫైనల్ ఆరు వందలు.
ఆరు వందలకి ఇస్తాం. ఎంత ఉంటుందమ్మా బరువు అది?
ఇంకే ప- పదమూడు వందలు వస్తుంది.
పదమూడు వందల గ్రాములు వస్తుంది. ఆరు వందలకి అయితే ఇస్తాం. ఇదమ్మా ఐదు వందలు పడుతుంది.
ఐదు వందలు పడతాయి.
ఇయమ్మా ఈ చెరువు అమ్మయ్య, అవి గోదావరి చెరువు.
ఆ చెరువు చెరువు
చెరువు ఎంత అమ్మయ్య?
ఒకటి నూట యాభై రూపాయలు.
ఒకటి నూట యాభై. గోదావరి అమ్మా, గోదావరి
ఏమో తీస్తున్నారు మరి.
గోదావరి
వందండి.
వంద రూపాయలు. ఈ రెండు పోగులు వంద రూపాయలమ్మా. చింత చిగురు.
పోలీసు.
హాయ్ అండి, ఆంధ్రప్రదేశ్లోని అంబేద్కర్ కోనసీమ జిల్లాలో బోడసకుర్రు బ్రిడ్జి అండి. బోడసకుర్రు బ్రిడ్జి ఇక్కడ santha అయితే జరుగుతుంది. మార్కెట్ అంట, డైలీ మార్కెట్. సీను ఉదయం ఉంటది. ఇది ఉదయం ఉదయం సాయంత్రం కూడా ఉంటదండి. ఇప్పుడైతే మనం సాయంత్రం అన్నమాట. సాయంత్రం మూడు గంటలకైతే వచ్చాం. మూడు గంటల నుంచి మార్కెట్ అయితే జరుగుతుంది.
రుద్రాక్షలు ఉన్నాయి, చేతులేమో మిస్ అయిపోయినాయి.
ఇది చెప్పు, ఈ ఏంటి చేపలు ఇవి?
ఇవి అయితే కట్టుబడులండి.
ఎంతమ్మా ఇవి?
ఈ నాలుగు ఐదు వందలు చెప్పు ఈ నాలుగు ఐదు వందలండి.
చప్పుడు చేపలు కదా ఇవి. ఎంతమ్మా ఇవి? నాలుగు ఐదు వందలు. ఇవి ఏంటి రైలు?
ఈ రెండు వాటాలు వందండి.
రెండు వందలు వంద. ఇయ్యమ్మా పెద్ద పెద్ద జత ఐదు వందలు.
ఇలా రమ్మయ్య. ఈ జత ఐదు వందలండి.
ఇయ్యమ్మా
ఇయ్యనే వందండి, ఇయ్యనే వంద.
ఇయ్యనే వంద. ఇయ్యమ్మా రైలు ఐదు వందలు.
అవి ఐదు వందలండి.
అయ్యమ్మా వంద.
ఇవి వందండి.
బోడసకుర్రు మార్కెట్ అనేది fish market డైలీ ఉంటదండి. ఇది ఉదయం సాయంత్రం అయితే ఉంటది మార్కెట్. గోదావరి చేపలు అయితే చాలా ఉంటాయండి. గోదావరి చేపలు గోదావరి పక్కనే మాట. గోదావరిలో పండిన చేపలు అయితే ఇక్కడ ఫ్రెష్ గా అయితే అమ్ముతారండి. సాయంత్రం మాటలు అయితే ఫ్రెష్ గా అయితే దొరుకుతాయి చేపలు మనకి. పండి పండినట్టు అయితే దొరుకుతాయి. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉన్నా కూడా ఆ ఉదయం మార్కెట్ ఉంటది, సాయంత్రం మార్కెట్ ఉంటది, మధ్యాహ్నం నుంచి మార్కెట్ ఉంటది. చాలా చాలా ఎక్సలెంట్ గా అయితే ఉంది.